ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, so small information and కొన్ని మెయిన్ పాయింట్స్ అన్నమాట. ఇన్ఫర్మేషన్, సమాచారం. ఎందుకంటే సమాజంలో మనం ఎలా బ్రతకాలి, ఎలా నడవాలి, ఎలా ప్రవర్తించాలి, వీటి మీద ఎక్కువ. సో స్కూల్ ఏజ్లో చాలామంది మినిమం 7th 8th లోపలే చక్కగా చదువుతో పాటు చదువు మీద కాకుండా ఎక్కువ ఆడుకోవాలి. Playing, I am playing, I am studying కదా, I am playing, ఎక్కువ ఆడుకోవాలని, రిలాక్స్ అవ్వాలని ఎక్కువ ఆటపాటలతో ఉంటాం 7th 8th లోపల. ఎయిత్ తర్వాత కౌమార దశ వస్తుంది. అప్పుడప్పుడే నూనూగు మీసాలు, 14 13 15 నుంచి నూనూగు మీసాలు, బాడీలో చేంజెస్, మెచ్యూర్ అవ్వటం. సో మెచ్యూర్ మైండ్తో వేవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి 13 14 నుంచే. అవి 25 వరకు ఉంటాయి. కౌమార దశతో పాటు యవన దశ అంటాము. అవి ఒక 25 ఏజ్ 25 వరకు ఆ ఫీలింగ్స్ ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో మీ పిల్లలని 14 ఇయర్స్ నుంచి వాళ్ళ మ్యారేజ్ అయ్యేంత వరకు, లేకపోతే 25 ఇయర్స్ లోపల వరకు మీరు కాపాడుకోండి. వాళ్ళలో చేంజెస్ వస్తాయి, వాళ్ళలో మార్పులు వస్తాయి, వాళ్ళ ఆలోచనలు మారిపోతాయి, వాళ్ళలో ఏదో కొత్తదనం, ఏదో ఒక ఫీలింగ్, ఏదో ఒక ఇది. సో మీ పిల్లలని 14 సంవత్సరాల వయసు నుంచి, 14 ఇయర్స్ ఏజ్ నుంచి పిల్లలకి మ్యారేజ్ 20 వరకు మీరు కాపాడుకోండి. 20, 21, 22 వరకు మీరు కాపాడుకోండి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. ఎందుకంటే అది కౌమార దశ, హార్మోన్స్ రిలీజ్ అయ్యే దశలో ఉంటారు. సో యవ్వన దశలోకి వస్తారు, వస్తూ ఉంటారు. వారిలో మార్పులు చేర్పులు అన్నీ వస్తూ ఉంటాయి. దయచేసి ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లలను గమనించండి, మీ పిల్లల్లో మార్పును గమనించండి. వాళ్ళకి లేనిపోయిన ఆలోచనలు వస్తూ ఉంటాయి, లేనిపోయిన ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, లేనిపోయిన డౌట్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎక్కువగా టీవీస్లో ఎక్కువ, సో ఒక జెంటు లేడీ ఒక యవ్వన ప్రాయంలో ఎవరైతే ఎలా ఉంటారో, సో కొంచెం ఆ లవ్ సాంగ్స్ వైపు, లవ్ ట్రాజడీ వైపు, లవ్ వైపు, సో ప్రేమ చిత్రాలు, ప్రేమ ప్రోగ్రామ్స్, లవ్ ప్రోగ్రామ్స్ ఇవే చూస్తూ ఉంటారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. సో మీరు తల్లిదండ్రులుగా మీరు ఎడ్యుకేట్ చేయండి. ఒక ఫ్రెండ్లీగా వాళ్ళతో వ్యవహరించండి. 14 ఇయర్స్ నుంచి 21 లోపల ఫ్రెండ్లీగా మీరు వ్యవహరిస్తే అన్ని విషయాలు, ఫాదర్ అయితే బాయ్ని, వాళ్ళ కొడుకుని దగ్గర తీసుకొని అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయాలా. ఒక పాప అయితే మదరు అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయాలా. సో ఫ్రెండ్లీ వాతావరణం ఉండాలా. వాళ్ళు ఎటువంటిది ఆలోచన వచ్చినా మీకు చెప్పేటట్లు ఉండాలా, మీ దగ్గర షేర్ చేసుకునేటట్లు ఉండాలా, మీతో పంచుకునేటట్లు ఉండాలా. దయచేసి గుర్తుపెట్టుకోండి, వాళ్ళని ఒంటరిగా వదలొద్దు. ఒంటరిగా ఆలోచించడానికి అవకాశాలు ఉండొచ్చు, కానీ దయచేసి వాళ్ళ చేంజెస్ని మీరు గమనిస్తూ ఉండాలా, గమనిస్తూ ఉండాలా. మీ పిల్లలకి సోషల్ యాక్టివిటీస్ గురించి చెప్పండి, సామాజిక బాధ్యతల గురించి చెప్పండి, సమాజంలో సోషల్ రెస్పాన్సిబిలిటీ గురించి చెప్పండి. సో వాళ్ళకి కొంత సోషల్ సర్వీస్ నేర్పండి. ఎంతో కొంత దానం చేయటానికి, ఎంతో కొంత గిఫ్ట్లు ఇవ్వటానికి, ఎంతో కొంత పేదవారికి సహాయం చేయటానికి. సో మనం ఒక సోషల్ సర్వీసు, సో మీకు ఒక మీ కాలనీలో కానీ, మీ గ్రామంలో కానీ, మీ డిస్టిక్లో కానీ, సో మనం ప్రోగ్రామ్స్ ఉంటాయి, సోషల్ యాక్టివిటీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో చిన్న చిన్న చెట్లు పెరగటం, రోడ్లు వేయటము, రోడ్ల దగ్గర లేకపోతే ఏదైనా వేస్ట్ అక్కడంతా శుభ్రం చేయటం, క్లీన్ అండ్ గ్రీను, ఒక పార్కులో పరిసరాలు శుభ్రం చేయటము, పార్కు క్లీన్ అండ్ గ్రీను, ఇట్లాగా. సో కొన్ని కొన్ని సోషల్ యాక్టివిటీస్ గురించి వాళ్ళకి తెలియచెప్పండి. ఇప్పటి నుంచే 14 ఇయర్స్ నుంచి సోషల్ యాక్టివిటీస్ గురించి తెలియచెప్పితే రేపొద్దున మంచి సామాజికవేత్తలు అవుతారు. వాళ్ళలో ఎటువంటి చెడు ప్రభావాలు, నెగిటివ్ సెన్స్ ఉండదు. సో వాళ్ళు పాజిటివ్ మైండ్తో ఉంటారు. నలుగురిలో కలవటం నేర్పండి. నలుగురిలో వాళ్ళు కూడా కలిసిపోయి మాట్లాడటం, ప్రవర్తించటం, నడవటం నేర్పండి. అంతేకాని నాలుగు గోడల మధ్య బంధించొద్దు. వాళ్ళకు ఒక కొంచెం ఫ్రీడమ్ ఇవ్వండి. ఫ్రీడమ్ ఇస్తూనే మీరు గమనించండి, గమనించండి. సో వారికి నచ్చిన సినిమాస్ ఉంటాయి, కాదు కొన్ని పెద్దలు కలిసి ఫ్యామిలీతో ఫ్యామిలీ పిక్చర్స్నే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యామిలీలో ఉన్న ఆనందం వేరు. సో ఇట్లాగ ఏదైనా కానీ మీతో షేర్ చేసుకునేట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి. సో మంచి ఫ్రెండ్లీ వాతావరణాన్ని కల్పించండి. మంచి ఫ్రెండ్లీ వాతావరణంలో వాళ్ళు అన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నట్టుగా చేయండి. ఎందుకంటే ఈ టైంలోనే వాళ్ళు ఆకర్షించబడతారు. ఈ టైంలోనే 14 నుంచి 21 లోపల ఆకర్షించబడి సెక్స్ కోరికలు కలుగుతాయి, సెక్స్ కోరికలు కలుగుతాయి. అప్పుడు వాళ్ళు మన కంట్రోల్లో ఉండరు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరో ఒకరి చేత ఆకర్షించబడతారు, ఎవరో ఒకరు ఆకర్షిస్తారు. సో ఇది రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. సో కాబట్టి 14 ఇయర్స్ నుంచి 21 లోపల జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి, అబ్జర్వేషన్ చేయండి. ఒక పెళ్ళనే బంధానికి, సో ఒక భవిష్యత్తు గురించి, ఒక ఎడ్యుకేషన్ గురించి, సో ఇవన్నీ కూడా ఏదైతే మీకు సెక్స్ కోరికలు వస్తున్నాయో, కామ కోరికలు వస్తున్నాయో, ఫీలింగ్స్ వస్తున్నాయో వాటిని అబ్జర్వేషన్ చేయండి. సో వివాహ బంధం అనేది ఏదైనా మ్యారేజ్ చేసుకున్న తర్వాత నీ భర్తతో ఇలా ఉండాలి, నీ భార్యతో ఇలా ఉండాలి, సో భర్తతోనే మనం షేర్ చేసుకోవాలి, సో భార్యతోనే మనం షేర్ చేసుకోవాలి. సో కాబట్టి పెళ్ళయిన తర్వాతే కొన్ని కొన్ని ఆలోచనలు అవి షేర్ చేసుకోవాలి. సో కాబట్టి ఇటువంటి మనకొద్దు, ఇలా ఉండకూడదు. సో నీ ముందు ఫస్ట్ నీ ఇది స్టడీ ముఖ్యము, సో నీ కెరీర్ ముఖ్యము, నీ లైఫ్ ముఖ్యము, నీ భవిష్యత్తు ముఖ్యము అని ఇలాగా మోటివేషన్ చేయండి. కానీ వాళ్ళని టోటల్గా వదిలిపెట్టొద్దు, వదిలిపెట్టొద్దు. వదిలిపెడితే పాడవుతారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని కల్పిస్తూనే వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టుకోండి. ఎవరెవరితో మాట్లాడుతున్నారు, కాల్స్ ఎవరెవరికి చేస్తున్నారు, ఎవరికి మెసేజ్లు పెడుతున్నారు, ఎవరికి చాటింగ్ చేస్తున్నారు, ఎవరెవరితో వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉంది, ఎలాంటి పర్సన్స్తో ఫ్రెండ్షిప్ ఉంది, ఎలాంటి పర్సన్స్ వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు అబ్జర్వేషన్ ముఖ్యము. ప్రియమైన తల్లిదండ్రులారా, రేపొద్దున ఫ్యూచర్లో వాళ్ళు పాడవటానికి కారణం మీరే, వాళ్ళు చెడిపోవటానికి కారణం మీరే, వాళ్ళు మీ చేతులు దాటి మీ చేతుల నుంచి బయటకు వెళ్ళిపోవటానికి కారణం మీరే, ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవటానికి కారణం మీరే. సో కాబట్టి మీరు పెంచే వాతావరణంలో ఎటువంటి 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 మైనస్ ఉండొద్దు, ఎటువంటి నెగిటివ్ సెన్స్ ఉండొద్దు, నెగిటివిటీ ఉండొద్దు. సో పాజిటివ్ వాతావరణాన్ని కల్పించండి. చదువుకున్న తల్లిదండ్రులైనా చదువులేని తల్లిదండ్రులైనా సో వాళ్ళతో ఫ్రెండ్లీగా వాళ్ళ ఇష్టాలు కనుక్కోండి, వాళ్ళ టేస్ట్లు కనుక్కోండి, వాళ్ళ అభిరుచులు కనుక్కోండి, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు, ఎలా ఒకవేళ డౌన్ అవుతుంది, ఎలాగ క్యారెక్టర్ లేకుండా ఉంటున్నారు, క్యారెక్టర్ని ఎలా బిల్డప్ చేసుకోవాలి, ఎలా సొసైటీలో బ్రతకాలి, ఎలా మన ఫ్యామిలీస్లో మెలగాలి, ఇవన్నీ కూడా తల్లిదండ్రులే గురువులు, తల్లిదండ్రులే గురువులు. సో ఎక్కువ 14 ఇయర్స్ తర్వాత ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది, ఫ్రెండ్స్ అవసరం అవుతారు, ఫ్రెండ్స్తో తిరగాలనుకుంటారు, ఫ్రెండ్స్తో మాట్లాడాలనుకుంటారు. దయచేసి ఎవరు మంచి ఫ్రెండో ఎవరు మంచి ఫ్రెండ్ కాదో మీరే డిసైడ్ చేయండి. ఎందుకంటే ఆ టైం ఆ ఏజ్లో వాళ్ళు డిసైడ్ చేసుకోలేరు, డిసైడ్ చేసుకోలేరు. గుర్తుపెట్టుకోండి, ఫ్రెండ్స్ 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 గుర్తుపెట్టుకోండి. 14 ఇయర్స్ నుంచి 21 లోపల మీ పిల్లలను మీరే కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే, మీదే. వాళ్ళ కులాల గురించి మతాల గురించి ఇలాగా వాళ్ళని రెచ్చగొట్టొద్దు. మన క్యాస్ట్ ఇది, మన మతం ఇది, మనం వీళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయాలా, వీళ్ళతోనే మనం బాగుండాలా, వీళ్ళతోనే మనం రిలేషన్ ఉండాలా, అట్లా వద్దు. ఓపెన్ మైండ్, మనమంతా భారతీయులం, మనమంతా కూడా ఇండియన్స్. సో కులం లేదు, మతం లేదు, సో వ్యక్తిగతం అది, కులం అనేది వ్యక్తిగతం, మతం అనేది వ్యక్తిగతం. సో కాబట్టి మనం అందరితో కలిసి మన ఓపెన్ మైండ్తో ఉండాలి. సో కాబట్టి ఇలాగా కొన్ని కొన్ని బేసికల్ ఎథిక్స్ నేర్పండి.
దేశం గురించి, భారతీయత గురించి, భారతదేశ పౌరులు ఎలా ఉండాలి, మన స్వతంత్రంలో మన స్వతంత్రం, మన పూర్వీకులు ఎలా స్వతంత్రం కష్టపడి మనకు స్వతంత్రం ఇచ్చారు, స్వతంత్ర ఫలాలు ఎలా పొందాలి, సో మనకు వాళ్ళు ఇచ్చిన ఫ్రీడమ్ని ఎలా అనుభవించాలి, ఎలా బాధ్యతాయుతంగా మనం మెలగాలి, బ్రతకాలి, ఇలాగా కొన్ని కొన్ని responsibilities, social awareness, social services, social activities, వీటి విషయాల్లో కొంచెం ప్రోత్సహించండి. వీలైతే గేమ్స్, వీలైతే స్పోర్ట్స్, ఇవన్నిటిని ప్రోత్సహించండి. కానీ వాళ్ళని మీ భద్రంగా కాపాడుకోండి, భద్రంగా కాపాడుకోండి. ఒక 10 మందికి ఉపయోగపడేటట్లుగా మీ పిల్లల్ని పెంచండి. 10 మందికి యూజ్ అయ్యేటట్టుగా, 10 మంది మేలు కోరేటట్లుగా, 10 మంది బాగు కోరేటట్లుగా, 10 మంది బాగుండాలని ఒక ఉద్దేశం కలిగేటట్లుగా మీ పిల్లల్ని పెంచండి. కానీ స్వార్థంగా స్వార్థంగా నేనే, నా కుటుంబమే, నువ్వే అని ఆ స్వార్థమైన మనసు తీసేసేయండి. సో ఒక ఓపెన్ మైండ్ తీసుకురండి. వాళ్ళలో ఓపెన్ వ్యూస్ని మీరు చూపించండి. ఓపెన్గా ఉండాలని చూపించండి. ఎక్కువ తక్కువ, కులము, మతము, పెద్దవాళ్ళు, ఉన్నవాళ్ళు, ధనికులు, లేకపోతే మీకు పూరు, రిచ్, ఇట్లా ఇవన్నీ కూడా ఆ వేరియేషన్స్ మీరు చెప్పండి, చెప్పండి. కానీ మనం అలా ఉండకూడదు. కోట్లు ఉన్నా కానీ మనం సింపుల్గా ఉండాలి. సో మనం చిన్నవాళ్ళని అగౌరవపరచొద్దు, చిన్నవాళ్ళని, పేదవాళ్ళని, సో ఇలాంటి వాళ్ళని అగౌరవపరచు, వాళ్ళని కూడా మర్యాదగా చూడాలి, వాళ్ళని కూడా ప్రేమగా చూడాలి, వాళ్ళని కూడా మనలాంటి మనుషులని చెప్పాలి. ఎక్కువగా మానవత్వం చూపించండి, మానవత్వంతో పెంచండి. 14 ఇయర్స్ నుంచి 21 వరకు, అప్పటి వరకు మానవత్వంతో పెంచితే, సోషల్ యాక్టివిటీస్లో పెంచితే, సోషల్ సర్వీస్లో పెంచితే, సో వాళ్ళని ఓపెన్ మైండ్గా, వాళ్ళు పాజిటివ్ వాతావరణం పెంచగలిగితే రేపొద్దున మీ కుటుంబం గురించి, మీ ఫ్యామిలీ గురించి దేశం గర్వించేటట్లుగా, సమాజం గర్వించేటట్లుగా, మీ కాలనీ వాళ్ళు గర్వించేటట్లుగా, మీ రాష్ట్రం గర్వించేటట్టుగా, మీ జిల్లా గర్వించేటట్టుగా మీ పిల్లలు ఉంటారు. 10 మంది మెచ్చుకుంటారు. సమాజం మీ పిల్లల్ని మెచ్చుకుంటుంది. సమాజంలో ఇలాంటి తల్లిదండ్రులు, మీ తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళు, ఎంత గ్రేట్ అని సమాజం మిమ్మల్ని గుర్తిస్తుంది మీ పిల్లలను బట్టి. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. దయచేసి దయచేసి పాజిటివ్ వాతావరణంతో పెంచండి. కులం, మతం ఆ పదాల నుంచి దూరం చేయండి, దూరం చేయండి. మనమంతా భారతీయులం, మనమంతా మనుషులం, మనమంతా మానవత్వంతో బ్రతికే మనుషులం. మన భారతీయత గురించి, భారతదేశ పౌరుల గురించి, భారతదేశం అంతా మనమంతా ఒక్కటే ఐకమత్యంగా ఉండాలి. సో కాబట్టి కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ప్రాంతం లేదు, వీటి నుంచి దూరం చేసి భారతీయతను నేర్పండి. భారతీయతతో మీ పిల్లలను పెంచండి. దేశభక్తులను చేయండి. భారతదేశ భక్తులను తయారు చేయండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.